తమిళ స్టార్ హీరో విజయ్ నటిస్తున్న వారసుడు చిత్రంపై టాలీవుడ్లో పలు వివాదాలు మొదలయ్యాయి. తెలుగు, తమిళ భాషల్లో బైలింగ్వల్ మూవీగా నిర్మిస్తున్నామంటూ ఈ చిత్ర నిర్మాత దిల్ రాజు ప్రకటించడం మొదటి వివాదంగా మారింది. వారసుడు చిత్రం బైలింగ్వల్ కాదని, తమిళంలో రూపొంది తెలుగులో అనువాదమవుతోందని క్లారిటీ ఇచ్చాడు హీరో విజయ్. ఈ క్లారిటీతో వివాదం ముగిసిందని అందరూ భావించారు. విచిత్రంగా ఈ క్లారిటీయే మరో వివాదానికి దారితీసింది. టాలీవుడ్లో పండుగ సమయాల్లో రిలీజ్ అయ్యే చిత్రాలకు థియేటర్లు కేటాయించేటప్పుడు స్ట్రైట్ తెలుగు చిత్రాలకే ప్రాధాన్యతనివ్వాలని గతంలోనే నిర్మాతల మండలి తీర్మానించింది. 2023 సంక్రాంతికి straight movies Waltair Veerayya, Veera Simha Reddy release కానున్నాయి. వీటికంటే డబ్బింగ్ మూవీ వారసుడికే ఎక్కువ థియేటర్లని దిల్రాజు కేటాయిస్తున్నాడు అంటూ మరో వివాదం రగులుకుంది. దీనిపై తమిళ నిర్మాతలు ఘాటుగా స్పందించారు. తెలుగు రాష్ట్రాల్లో వారసుడికే థియేటర్లు కేటాయించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. తమిళ డైరెక్టర్ ఎన్ లింగస్వామి వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. థియేటర్లు అలాట్ చేయకపోతే వారిసుకు ముందు, వారిసుకు తర్వాత అనే స్థాయిలో పరిస్థితులు మారతాయని తీవ్ర స్వరంతో బెదిరించారు. రీసెంట్గా ఈ వివాదంపై దిల్రాజు స్పందించారు. అసలు వారసుడు రిలీజ్ థియేటర్లపై ఏ వివాదం లేదని సింపుల్గా కొట్టిపారేశారు. జరుగుతున్నదంతా ఉత్తుత్తి పుకారు అని తేల్చేశారు. విజయ్ తండ్రి దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ ఈ వివాదాలన్నీ మీడియా సృష్టి అంటూ కొత్త పల్లవి అందుకున్నారు.